ఓం దుమ్ దుర్గాయై నమః. అందరికీ నమస్కారం. ఈరోజు వీడియో వచ్చేసి కార్తీక మాసంలో నవంబర్ 12వ తారీఖు బుధవారం రోజుతో కలిసి వచ్చిన అష్టమి కాలభైరవ అష్టమి. ఈ అష్టమి బుధవారంతో కలిసి వచ్చింది కాబట్టి బుధ అష్టమి అని కూడా పిలుస్తారండి. అయితే కార్తీక మాసంలో ఆశ్లేష నక్షత్రం అష్టమి తిథి కనుక కలిసి వస్తే అత్యంత అద్భుతమైన ఫలితం కలుగుతుంది. అయితే ఈరోజు ముఖ్యంగా వెలిగించవలసిన దీపం కూష్మాండ దీపం. ఈ దీపాన్ని మనం ఇంట్లో వెలిగించడం వలన మన పైన, అలాగే ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులపైన, అలాగే ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ, నరదృష్టి, కన్ను దృష్టి, ముఖ్యంగా శత్రువుల ఎడుపు, అలాగే నరదృష్టి, ఇంట్లో ఉన్న దరిద్ర దేవత అనేది పూర్తిగా పటాపంచలైపోతుందండి. అయితే ఈరోజు కూష్మాండ దీపాన్ని ఏ విధంగా వెలిగించుకోవాలి, అలాగే ఈరోజు ముఖ్యంగా ఇంటి లోపల అంటే పూజా గదిలో, అలాగే నైరుతి మూలల్లో వెలిగించవలసిన దీపం ఏమిటో ఈ వీడియోలో పూర్తిగా చూపిస్తానండి. కాబట్టి వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. వీడియో కాస్త లెంతీగా ఉంటుంది, అయినా సరే చివరిదాకా చూడడానికి ప్రయత్నించండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. అయితే ముందుగా మనం కూష్మాండ దీపాన్ని పూజ గదిలో లేదంటే ఇంటి బయట ద్వారం దగ్గర అంటే సింహద్వారం దగ్గర కూడా ఈ దీపాన్ని వెలిగించవచ్చండి. అయితే నేను సింహద్వారం దగ్గర వెలిగించి చూపిస్తున్నాను. దానికోసం ముందుగా మనం ఇంటి సింహద్వారాన్ని శుద్ధి చేసుకోవాలి. కాబట్టి కొద్దిగా నీళ్ళల్లో రాళ్ళ ఉప్పు, అలాగే చిటికేడు పసుపు, అలాగే జీలకర్ర చిటికేడు వేసి ఆ నీళ్ళతో ద్వార శుద్ధి చేయాలండి. అప్పుడు మన ద్వారం దగ్గర ఉన్న నెగిటివ్ ఎనర్జీ, నరదృష్టి, కన్ను దృష్టి పూర్తిగా తొలగిపోతుంది. అలాగే జ్యేష్ఠదేవి మన ఇంటిని వదిలి బయటికి వెళ్ళిపోతుంది. ఈ విధంగా ఆ నీటితో శుభ్రం చేసిన తర్వాత పసుపులో జవ్వాది, పచ్చ కర్పూరము కలిపి పసుపు పేస్టుతో గడపను నిండుగా రుద్దాలండి. తర్వాత బియ్యం పిండితో ఈ విధంగా చూపించిన విధంగా మనం ముగ్గునైతే పెట్టాలండి. మనకి ఏ ముగ్గు అయితే వస్తాయో ఆ ముగ్గును ఈ విధంగా పెట్టాలి. అయితే ఇక్కడ బియ్యం పిండితో ముగ్గు పెడుతున్నాను కాబట్టి చారలు చారలుగా పడుతుందండి. అదే మనం రాయి ముగ్గుతో కనుక ముగ్గు పెడితే చాలా స్మూత్గా వస్తుందండి. ఆ తర్వాత ముగ్గు పెట్టిన తర్వాత ఆ ముగ్గులో పసుపు, కుంకుమ కొద్ది కొద్దిగా వేసుకోవాలండి. అయితే మనం కూష్మాండ దీపాన్ని ఎక్కడైతే వెలిగిస్తామో అక్కడ అంటే ఇంటి సింహద్వారం దగ్గర ముందుగా పసుపుతో అలికి దానిపైన బియ్యం పిండితో అష్టదళ ముగ్గు పెట్టాలండి. అలాగే మనం పూజ గదిలో కూడా ఒక దీపం అయితే వెలిగించాలి. అక్కడ కూడా అష్టదళ ముగ్గు పెట్టి 8 దీపాలు వెలిగించాలండి. 8 దిక్కుల నుండి మనకు ఎలాంటి ఆపద వచ్చినా సరే కాలభైరవుడు మనకు కవచంలాగా కాపాడుతాడు. కాబట్టి ఈ కాలబైరవ అష్టమి రోజు ఈ దీపాన్ని ఖచ్చితంగా వెలిగించాలి. అలాగే కూష్మాండ దీపం అంటే శివశక్తి అలాగే అమ్మవారి శక్తి రెండు కలిసి ఉంటాయి. కాబట్టి కూష్మాండ దీపాన్ని ఇంటి సింహద్వారం దగ్గర వెలిగించడం వలన మన పైన, మన ఇంటి పైన ఉన్న నరదృష్టి, కన్ను దృష్టి, ముఖ్యంగా శత్రువుల ఎడుపు, నరదృష్టి పూర్తిగా తొలగిపోతుందండి. కాలి పటాపంచలైపోతుంది, భస్మమైపోతుందని చెప్పవచ్చు. అంతటి విశిష్టతను కలిగి ఉంటుంది ఈ కార్తీక మాసంలో వచ్చే అష్టమి తిథి. కాబట్టి ఈరోజు ఈ దీపాన్ని ఖచ్చితంగా వెలిగించాలండి. అయితే ఇక్కడ మనం ముందుగా ఇంటి సింహద్వారం దగ్గర ఈ విధంగా అలంకరణ అయితే చేసుకున్నాము. అలాగే ఇక్కడ మనం 2 మట్టి ప్రమిదలు తీసుకొని రాళ్ళ ఉప్పు పోసి ఒక నిమ్మకాయను 2 ముక్కలుగా కట్ చేసి ఒకదానికి పసుపు ఇంకొక దానికి కుంకుమ ఈ విధంగా పెట్టి ఇంటి సింహద్వారం దగ్గర పెట్టడం వలన నరదృష్టి తొలగిపోతుంది. అలాగే పూజ గదిలో ఈ దీపం అయితే వెలిగించాలండి. 8 దీపాలు ఒక పీటను తీసుకొని పసుపుతో అలికి దానిపైన అష్టదళ ముగ్గు పెట్టి ఈ అష్టదళ ముగ్గు పైన 8 ప్రమిదలు పెట్టాలండి. అలాగే ఈ ఒక దీపం అయితే వెలిగించాలి. ఆ దీపంలో వేయడానికి నల్ల ఒత్తి తయారు చేయాలి. కాబట్టి నల్ల బట్ట ఈ విధంగా తీసుకొని 11 మిరియాలు అలాగే కొన్ని నల్ల మినుములు వేసుకోవాలండి. తర్వాత ఒక దారం సహాయంతో ఈ విధంగా చుట్టి మనం చిన్న పోట్లిలాగా చేసుకొని ఒత్తి తయారు చేసుకోవాలండి. ఇప్పుడు 8 ప్రమిదలు పెట్టిన తర్వాత అష్టదళ ముగ్గు పైన మధ్యలో ఇంకొక ప్రమిద ఉంచి ఈ నల్ల ఒత్తి ఆ మట్టి ప్రమిదలో ఉంచి అందులో ఆవల నూనె పోసి ఒక 5 నిమిషాల పాటు నాననివ్వాలండి ఈ ఒత్తి. ఆ తర్వాత ఈ మట్టి ప్రమిదలకు 5 5 కుంకుమ బొట్టు, గంధం బొట్టు పెట్టాలండి. ఇలా బాగా నానితే మనకు దీపం అనేది చాలా ఎక్కువసేపు వెలుగుతుంది. అలాగే మనం నైరుతి మూలల్లో బీరువా దగ్గర ఈ దీపాన్ని వెలిగించాలండి. ఈ దీపం వచ్చేసి నరదీపం. అంటే ఇంట్లో ఎలాంటి నరదృష్టి ఉన్నా, ఎలాంటి శత్రువుల ఎడుపు ఉన్నా, నెగిటివ్ ఎనర్జీ ఉన్నా పూర్తిగా తొలగిపోతుంది. నైరుతి మూలల్లో ఈ విధంగా పసుపుతో అలికి దానిపైన బియ్యం పిండితో అష్టదళ ముగ్గు పెట్టి ఒక రాగి ప్లేట్ లేదంటే ఇత్తడి ప్లేట్ లేదంటే use and throw paper plate అయినా సరే పెట్టి దానిపైన గుప్పెడు రాళ్ళ ఉప్పు పోసి ఆ దానిపైన మనం మట్టి ప్రమిద ఉంచి ఇందాక తయారు చేసిన ఇంకొక ఒత్తి ఇందులో పెట్టి, అంటే నల్ల ఒత్తి ఉంచి దీపాన్ని వెలిగించాలి. ఆవల నూనె మాత్రమే పోయాలండి. ఆవల నూనెకు అత్యంత శక్తి కలిగి ఉంటుంది. ఎలాంటి శత్రువునైనా సరే మిత్రుని చేస్తుంది. ఎలాంటి నరదృష్టి ఉన్నా, శత్రువుల ఎడుపులు ఉన్నా వాటిని పటాపంచలు చేసేస్తుంది. కాబట్టి ఆవల నూనె పోసి దీపాన్ని వెలిగించాలి. అలాగే మనం ఈ విధంగా ఒక గుమ్మడికాయ అయితే తీసుకోవాలండి. ఈ గుమ్మడికాయ చిన్న సైజులో ఉన్నది చూసి తీసుకోవాలి. అయితే గుమ్మడికాయ ఏ రోజు కొనాలంటే సోమవారం అలాగే శనివారం కాకుండా మిగిలిన ఏ రోజైనా సరే గుమ్మడికాయను తీసుకొని రావచ్చండి. ముఖ్యంగా బుధవారం గుమ్మడికాయ తీసుకుంటే చాలా శుభప్రదం. ఆ తర్వాత గుమ్మడికాయను ఆడవాళ్ళు ఏ కారణానికి కట్ చేయకూడదండి. ఆడవాళ్లకు గర్భసంచి సమస్యలు వస్తాయి కాబట్టి ఆడవాళ్ళు గుమ్మడికాయను కట్ చేయకూడదు. ఇంట్లో మగవారు కనుక ఉంటే వాళ్ళ చేత గుమ్మడికాయను కట్ చేయించుకోవాలండి. ఆ తర్వాత అందులో ఉన్న విత్తులన్నీ ఈ విధంగా తీసేయాలి, ఎందుకంటే ఆయిల్ పోయడానికి వీలుగా ఉన్నట్లుగా. ఆ తర్వాత పసుపు పేస్ట్ తీసుకొని గుమ్మడికాయ నిండుగా అంటే బయట వైపు ఈ విధంగా చూపించిన విధంగా పసుపునైతే రుద్దాలండి. ఆ తర్వాత విభూతి పేస్ట్ చేసుకొని దానితో మనం అడ్డం 3 గీతలు పెట్టి మధ్యలో గంధం పెట్టి కుంకుమ బొట్టు పెట్టాలండి. అడ్డం 3 గీతలు పెట్టడం వలన శివశక్తి వస్తుంది. అలాగే గంధం కుంకుమ బొట్టు పెట్టడం వలన అమ్మవారి శక్తి వస్తుంది. అప్పుడు ఈ గుమ్మడికాయకు మరింత శక్తి కలిగి ఉంటుంది. ఆ తర్వాత కుంకుమతో ఈ విధంగా పైన వైపు 5 లేదంటే 9 లేదా 11 కుంకుమ బొట్టునైతే పెట్టాలండి. ఇక్కడ నేను అష్టమి రోజు ఈ దీపం వెలిగిస్తున్నాను కాబట్టి 8 బొట్టులైతే పెడుతున్నానండి. కాలభైరవుడికి 8 సంఖ్య అంటే అత్యంత ప్రీతి కాబట్టి 8 8 చొప్పున బొట్టునైతే పెడుతున్నాను. అలాగే ఈ కుష్మండ దీపాన్ని ఇంటి సింహద్వారం దగ్గరే కాకుండా మనం పూజ గదిలో కూడా ఈ దీపాన్ని వెలిగించి కాలభైరవుడిని ఆరాధన చేయాలండి. అలాగే కాలభైరవ అష్టకం 8 సార్లు ఖచ్చితంగా చదువుకోవాలండి. అప్పుడు కాలభైరవుడి అనుగ్రహం సంవత్సరం పాటు పరిపూర్ణంగా ఉంటుంది. 8 దిక్కుల నుండి ఎలాంటి కష్టం వచ్చినా సరే కాలభైరవుడు మనకు కవచంలాగా ఉండి మనల్ని ఆ సమస్య నుండి రక్షిస్తాడు. కాబట్టి కాలభైరవ అనుగ్రహం కోసం కూష్మాండ దీపాన్ని ఇంటి బయట సింహద్వారం దగ్గర లేదంటే ఇంటి లోపల కూడా వెలిగించాలండి. కాల అష్టమి రోజే ఈ దీపాన్ని వెలిగించాలి. అయితే ఈ గుమ్మడికాయలను ఈ విధంగా తెచ్చిన తర్వాత ఇంటి సింహద్వారం బయట వైపు ఈ విధంగా అష్టదళం ముగ్గు పైన ఒక పేపర్ ప్లేట్ పెట్టి దాంట్లో మనం రాళ్ళ ఉప్పు దోశెడు పోయాలండి. రాళ్ళ ఉప్పుకు కూడా ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ ఉన్నా, కన్ను దృష్టి ఉన్నా దాన్ని తీసివేసే గుణం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి రాళ్ళ ఉప్పు పోసి దానిపైన మనం గుమ్మడికాయనైతే ఈ విధంగా పెట్టాలండి. ఇప్పుడు ఇందులో స్వచ్ఛమైన నువ్వుల నూనె లేదంటే ఆవల నూనె మాత్రమే పోసి మనం 3 ఒత్తులను ఏక ఒత్తి చేసి దీపాన్ని వెలిగించాలి. అయితే గుమ్మడికాయల్లో మనం నల్ల ఒత్తి కూడా వేసి దీపాన్ని వెలిగించవచ్చు. అయితే నల్ల ఒత్తి ఏ విధంగా చేసుకోవాలంటే కాటన్ బట్ట తీసుకొని మనం ఒత్తిలాగా చేసి కట్ చేసి మనం అందులో పెట్టి దీపాన్ని వెలిగించవచ్చు. అయితే ఇక్కడ నేను కాటన్ ఒత్తి మాత్రమే పెట్టి దీపాన్ని వెలిగిస్తున్నానండి. ఈ విధంగా ఇంటి యజమాని ఇంట్లో కనుక ఉంటే వాళ్ళ చేత లేదంటే ఇంటి యజమానురాలు కూడా ఈ దీపాన్ని వెలిగించవచ్చు.
ఈ విధంగా మనం ఇంటి సింహద్వారం దగ్గర కాలభైరవ అష్టమి రోజు, అంటే ప్రతి నెల అష్టమి తిథి వస్తుంది. మనం ప్రతి నెల వచ్చే బహుళ అష్టమి రోజు ఈ దీపాన్ని వెలిగించడం వలన మన ఇంట్లో ఉన్న ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ, కన్ను దృష్టి, శత్రువుల ఎడుపు, భయంకరమైన నరదృష్టి ఇవన్నీ కూడా బహుళ అష్టమి రోజు ఈ కూష్మాండ దీపాన్ని ఇంటి లోపల లేదంటే సింహద్వారం దగ్గర ఈ దీపాన్ని వెలిగించడం వలన మాడి మసైపోతాయండి. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ దీపాన్ని ఖచ్చితంగా వెలిగించాలి. ప్రతి నెల వచ్చే బహుళ అష్టమి తిథి రోజు వెలిగించకపోయినా కనీసం ఒక్క అష్టమి తిథి అయినా సరే వెలిగించాలండి. అయితే ప్రతి నెల వచ్చే బహుళ అష్టమి రోజు ఈ దీపాన్ని వెలిగించలేని వారు కనీసం కార్తీక మాసంలో వచ్చే ఆశ్లేష నక్షత్రంతో కలిసి వచ్చిన, అలాగే బుధవారం రోజుతో కలిసి వచ్చిన ఈ అష్టమి రోజు, బుధ అష్టమి రోజు ఈ దీపాన్ని వెలిగించుకుంటే సంవత్సరం పాటు కాలభైరవుడి అనుగ్రహం పరిపూర్ణంగా ఉంటుందండి. మనకు ఎటువైపు నుంచి ఎలాంటి కష్టం వచ్చినా సరే కాలభైరవుడు మనకు కవచంలాగా ఉండి ఆ కష్టం నుండి బయటపడేస్తాడండి. ఆ కష్టాన్ని మన దగ్గరికి చేరనివ్వకుండా చేస్తాడు. అయితే మనం ఈ దీపం వెలిగించిన తర్వాత ఖచ్చితంగా 8 సార్లు కాలభైరవ అష్టకం చదువుకోవాలండి. కాలభైరవ అష్టకం అంటే నాకెంతో ఇష్టం. ఈ కాలభైరవ అష్టకం చదివినప్పుడు మనసుకు చాలా సంతోషం వేస్తుంది. కాబట్టి ఖచ్చితంగా చదువుకోవాలండి. ఆ తర్వాత ఇంటి బయట సింహద్వారం దగ్గర పూజ అయితే చేసుకున్నాము. తర్వాత ఇంటి లోపల కూడా చేసుకోవాలి. కాబట్టి ముందుగా నైరుతి మూలలో ఈ దిష్టి దీపాన్ని వెలిగించాలండి. ఈ దిష్టి దీపం నైరుతి మూలలో వెలిగించడం వలన మన ఇంట్లో నల్ల మూలన ఉన్న నరదృష్టి, కన్ను దృష్టి, శత్రువుల ఎడుపు, చెడు దృష్టి, దరిద్ర దేవత పూర్తిగా తొలగిపోతుంది. ఈ ఒత్తి మనం నల్ల బట్ట తీసుకొని అందులో నల్ల మినుములతో పాటు నల్ల మిరియాలు కూడా పెట్టి మనం ఒత్తినైతే చేశామండి. అలాగే ఆవల నూనె పోసి ఈ దీపాన్ని వెలిగించాము. ఈ దీపమే దిష్టి దీపం. ఈ దీపం ఇంట్లో వెలిగించడం వలన, పైగా నైరుతి మూలల్లో ఈ దీపాన్ని వెలిగించడం వలన ఇంట్లో ఉన్న నరదృష్టి, కన్ను దృష్టి, శత్రువుల ఎడుపు, శత్రువుల శాపాలు, అలాగే దరిద్ర దేవత మన ఇంటిని వదిలి బయటికి వెళ్ళిపోతుందండి. దీపం కొండెక్కిన తర్వాత ఉప్పు, అలాగే ఇక్కడ పెట్టిన పువ్వు ఒత్తిని ఎక్కడ తొక్కని ప్రదేశంలో మాత్రమే వెయ్యాలండి. చెట్ల మొదట్లో వెయ్యాలి. ఇత్తడి ప్లేట్ కడిగి తర్వాత వాడుకోవచ్చు. అయితే పూజ గదిలో కూడా దిష్టి దీపంతో పాటు 8 దీపాలు కూడా వెలిగించుకుంటున్నాను. ముందుగా మనం అష్టదళ ముగ్గు పెట్టి దానిపైన ఈ విధంగా 8 ప్రమిదలు ఉంచి అష్టదళం మధ్య భాగంలో ఇంకొక మట్టి ప్రమిద ఉంచి నల్ల ఒత్తిని పెట్టి ఆవల నూనె పోసి ఈ దీపాన్ని వెలిగించాలండి. ఈ దీపం కాల అష్టమి రోజు ఈ దీపం వెలిగించడం వలన మన పైన, మన ఇంటి పైన ఉన్న నరదృష్టి, కన్ను దృష్టి, శత్రువుల ఎడుపు పూర్తిగా తొలగిపోతుంది. అలాగే కాలభైరవుని అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. కాలభైరవ అనుగ్రహం ఉంటే జీవితంలో మనకు దేనికి లోటు ఉండదు. అలాగే మనకు సంవత్సరం పాటు ఎలాంటి ఆపద వచ్చినా సరే కాలభైరవుడు ఏదో ఒక రూపంలో వచ్చి మనల్ని రక్షిస్తాడు. కాబట్టి ఈ అత్యంత అద్భుతమైన కాలభైరవ అష్టమి రోజు ఈ దీపాన్ని వెలిగించాలి. అయితే ఈరోజు మిస్ అయిన వారు, ఈ దీపాన్ని వెలిగించలేని వారు ఎప్పుడు వెలిగించాలంటే కార్తీక మాసంలో అమావాస్య రోజు ఈ దీపాన్ని ఇంట్లో లేదంటే ఇంటి సింహద్వారం దగ్గర కూష్మాండ దీపాన్ని కూడా వెలిగించుకోవచ్చు. ఇంట్లో అయితే ఈ విధంగా దిష్టి దీపాన్ని కూడా వెలిగించుకోవచ్చండి. అయితే కార్తీక మాసంలో వచ్చే అష్టమి తిథి రోజు ఎవరైతే మిస్ అయ్యారో మనకు ఇంకా కార్తీక మాసం అమావాస్య దగ్గరలోనే ఉంది కాబట్టి ఆ రోజు చక్కగా ఈ దీపాన్ని వెలిగించుకోండి. నరదృష్టికి నాపరాయి కూడా పగిలిపోతుంది అంటారు. నరదృష్టి చాలా ప్రమాదకరం. నరదృష్టి వల్ల ఒక్కోసారి ప్రాణాలు పోయే ప్రమాదం కూడా ఉంది. అలాగే మంచాన పడిపోయే ప్రమాదం కూడా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ దీపాన్ని ఖచ్చితంగా వెలిగించుకోవాలండి. అలాగే కాలభైరవ అష్టమి సందర్భంగా శివుడికి బిల్వ ఆకులు తీసుకొని, అంటే బిల్వపత్రి తీసుకొని వాటికి చందనం, గంధం పేస్టు ఈ విధంగా బిల్వపత్రికి చందనం పేస్టు పెట్టి ఈ బిల్వపత్రి ఆకులను శివుడికైతే సమర్పించుకుంటున్నానండి. ఈ విధంగా శివుడికి అష్టమి రోజు బిల్వ దళాలను శివుడికి సమర్పించడం వలన ఆర్థిక పరమైన సమస్యలన్నీ తొలగిపోతాయి. కాబట్టి శివుడికి ఈ విధంగా బిల్వ దళాన్ని అయితే సమర్పించుకున్నాను. ఈ విధంగా మనం దీపం వెలిగించిన తర్వాత కాలభైరవ అష్టకం 8 సార్లు ఖచ్చితంగా చదువుకోవాలండి. అలాగే కాలభైరవ అష్టకం 8 సార్లు పారాయణ చేసుకోవడం అయిన తర్వాత ఇక్కడ కాలభైరవుడికి ధూపం వేయాలి. అలాగే దీపం కూడా సమర్పించాలండి. ఆ తర్వాత నైవేద్యం వచ్చేసి మినపగారెలు అయితే చాలా శుభప్రదం. అయితే మినపగారెలు చేయడానికి సమయం కుదరలేదు కనుక నల్ల నువ్వులు వాటిలో కొద్దిగా బెల్లం కలిపి బెల్లం కలిపిన నల్ల నువ్వులను నైవేద్యంగా సమర్పించాలండి. తర్వాత ఇంటిలిపాది అందరూ కలిసి ప్రసాదంగా స్వీకరించాలి. ఒకవేళ ఇంటి దగ్గర నల్ల కుక్క కనుక వస్తే ఆ నల్ల కుక్కకి దీన్ని ఆహారంగా పెట్టాలండి. అలా పెట్టడం వలన కాలభైరవుడు సంతోషిస్తాడు.
అలాగే ఈ దీపం కొండెక్కిన తర్వాత ఇక్కడ పెట్టిన ఒత్తి, అలాగే పువ్వును, అలాగే బయట వెలిగించిన గుమ్మడికాయ దీపాలను, అక్కడ ఉన్న రాళ్ళ ఉప్పును, పువ్వును, అలాగే పేపర్ ప్లేట్తో సహా అవన్నీ తీసుకెళ్ళి ఎవ్వరు తిరగని ప్రదేశంలో ఎక్కడైనా చెట్ల మొదట్లో వేయాలండి. లేదా మనం చెరువులో వేస్తే ఇంకా చాలా మంచిది. చెరువులో ఉన్న జీవరాశులు గుమ్మడికాయని ఆహారంగా తీసుకుంటాయి. అలా తీసుకోవడం వలన కాలభైరవుడు సంతోషిస్తాడండి. అలాగే కాలభైరవ అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరి ఇంకేమైనా డౌట్ కనుక వస్తే కామెంట్ సెక్షన్లో తెలియచేయండి, ఖచ్చితంగా రిప్లై పెడతాను. అలాగే నా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి మరికొద్ది మందిని. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసి ఆల్ బెల్ బటన్ క్లిక్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. నేను ఆల్రెడీ ఒక ఛానల్ అయితే పెట్టానండి. ఆ ఛానల్ పేరు కమల 4786 ఛానల్. ప్రస్తుతం ఆ ఛానల్ ఇప్పుడు హ్యాక్ అయింది, రన్ కావడం లేదు. కాబట్టి కొత్తగా ఛానల్ అయితే పాండు పద్మావతి అని ఛానల్ పెట్టానండి. కాబట్టి పాత ఛానల్కి ఎలాగైతే సపోర్ట్ చేశారో ఈ ఛానల్కి కూడా అలాగే సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. మంచిగా సపోర్ట్ చేస్తే మరిన్ని మంచి మంచి వీడియోలు చేసి మీకు చూపిస్తానండి. అందరికీ నమస్కారం. Thank you.